ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు నుంచి గుంటూరుకు వెళ్ళేటువంటి హైవే రూట్లో ఉన్నాం. దాదాపుగా 13 సంవత్సరాల నుంచి వినాయక బొమ్మల తయారీని చేస్తున్నటువంటి రాజస్థాన్ వ్యక్తులు. వాళ్ళు చిన్నతనం నుంచే ఈ బొమ్మల తయారు చేయడం అంటే చాలా ఇష్టంగా వాళ్ళు తీసుకోవడం జరిగింది. వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అందరూ చాలా చూడముచ్చటగా చాలా చక్కగా కూడా వినాయకుని విగ్రహాల తయారీ అలసట లేకుండా దాదాపు 3 నెలల నుంచి కష్టపడితే కొన్ని వందల విగ్రహాలను తయారు చేసి ఒక పెద్ద కొట్ట మాదిరిగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ అమ్మకాలు జరుపుతూ ఉంటారు. ఇక్కడ మనం విగ్రహాలను మనం చూసుకున్నట్లయితే మనం ఎంతైతే మన బడ్జెట్ ఎంతలో ఉంటుందో ఆ బడ్జెట్కి తగ్గట్టుగానే ఇక్కడ వినాయకులు ఉంటారు. మనం చూస్తేనే మనుషులను ఆకట్టుకునే విధంగా వినాయక బొమ్మలు తయారు చేస్తూ ఉన్నారు. వీరు దాదాపుగా వీరి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ వినాయకుని తయారీ బొమ్మల విధానంలోనే చాలా ముందుగా ఉన్నారు. దాదాపుగా చూసుకున్నట్లయితే మనం వీరు ఒక ముగ్గురు అన్నతమ్ములు ఎలాంటి చదువు రీతి అయితే వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల చదువుకోలేకపోవడం జరిగింది. వారి యొక్క జీవనం పూర్తిగా ఈ వినాయకుని బొమ్మల తయారీ పైన, అంటే ఈ 3 నెలలు కష్టపడి మిగతా రోజులు ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ చిన్న తోపుడు బండ్ల పైన చిన్న చిన్న విగ్రహాలను పెట్టుకుని అందరినీ కూడా చాలా చూడముచ్చటగా ఆకర్షించే విధంగా చిన్న చిన్న బొమ్మలను కూడా, అంటే ఈ వినాయక చవితి తర్వాత ఆ చిన్న బొమ్మలను తయారు చేసి అమ్మకాలు జరుపుతూ ఉంటాము. వీరున్న చోట ఇక్కడే దాదాపుగా 3 నెలలు కష్టపడినట్టయితే ఈ విగ్రహాలు తయారు పూర్తిగా విగ్రహాలు తయారు చేస్తూ అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. ఒక్కసారిగా వీరు ఈ విగ్రహాలు తయారు చేసే విధానం ఎలా వచ్చింది, వీరు రాజస్థాన్ ప్రాంతం నుంచి రావడానికి గల కారణాలు ఏంటి, వీరి యొక్క కుటుంబ సభ్యులు ఏ విధంగా ఈ వినాయకుని బొమ్మలు తయారు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించేవారు అనేది ఒక్కసారి పూర్తిగా మనం అడిగి తెలుసుకుందాం.
13 సంవత్సరం అయిపోయిందన్న. మేమేమంటే మా నాన్న చనిపోయి 3 సంవత్సరం అవుతుంది. మేమే చేస్తున్నాం ఇంకా విగ్రహాలు అయితే. మా నాన్న వాళ్ళు చేస్తుండే అప్పుడు, ఇప్పుడు మేము చేస్తున్నాం. 3 సంవత్సరం అయిపోయింది మేము చేస్తున్నాం. ఇంకా చేస్తాం, హైదరాబాద్లో ఉంటే ఎక్కువ చేస్తాం. ఈడైతే పల్లెటూరు కదా, పోదంతా.
ఇప్పుడు అమ్మకాలు ఎలా జరుగుతున్నాయి?
బాగానే అవుతున్నాయి బుకింగ్ అయితే కొంచెం.
విగ్రహాలు ఎంత పడుతుంటాయి కాస్ట్ మీరు తయారు చేసి?
ఇక అట్లా ఉంటే 35, 20, 15, 11 అట్లా ఉంటాయి.
ఎంతమంది కలిసి చేస్తున్నారు ఈ విగ్రహాలు తయారు మీరు?
మేము అన్న తమ్ముళ్ళం అయితే ముగ్గురం, ఒక అమ్మ ఒక అక్క, 5.
అంటే ప్రతి సంవత్సరం మీరు ఇక్కడే ఉండి చేస్తారా లేదంటే ఇలా వచ్చి?
ఇక్కడనే ఉంటాం ప్రతి సంవత్సరం.
మిగతా రోజులు ఏదో ఒకటి వ్యాపారం చేసుకుంటూ ఉంటాం, బొమ్మలు షోకేసులు.
మీరు విగ్రహాలు తయారు చేయడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది?
ఒక 6 నెలలు పడుతుంది అన్న. ఏమంటే మొత్తం రకరకాలు చేయాలా, కలర్ కొట్టాలా, చిన్న చిన్న పని చాలా ఉంటాయి దీంట్లోకి.
అంటే మీరు సొంత ఊరు ఏ ఊరు మీది?
మాది రాజస్థాన్ సొంత ఊరు అయితే.
అంటే ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి ఎలా ఇక్కడ రావడం?
ఎలా అంటే ఇంకా ఫస్ట్ గుంటూరులో ఉండాము, ఇప్పుడు ఈడ వచ్చినాము.
వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారు?
ఈడ మహబూబ్ నగర్ ఉన్నారు.
ఒక బొమ్మను తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక బొమ్మ చేయాలంటే ఒక 15,000 ఖర్చు అవుతుంది అన్న.
అంటే మీరు వెళ్ళి తెచ్చుకుంటారా, వాళ్ళు తీసుకొస్తారా?
ఇలా తెచ్చుకోవాల్సింది సార్.
మనం అడిగి తెలుసుకున్నట్లయితే దాదాపుగా వాళ్ళకు ముగ్గురు అన్నతమ్ముళ్ళు, వారి యొక్క కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఉండడం వల్ల, అంటే మధ్యలో వాళ్ళ ఫాదర్ చనిపోవడం వల్ల పూర్తిగా వారి యొక్క ముగ్గురు అన్నతమ్ములు ఈ వినాయకుని విగ్రహాల తయారీకే వారి యొక్క జీవితం మొత్తం చేస్తూ తయారు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క విగ్రహాన్ని తయారు చేయాలంటే కూడా 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు ఖర్చు అవుతుంది. పూర్తిగా వినాయకుని విగ్రహాలు తయారు చేసినటువంటి ఈ వందల విగ్రహాలన్నీ అమ్ముడు పోయినట్లయితేనే వారికి పూర్తిగా గిట్టుబాటు ధరలు వస్తుంది. ఒకవేళ అమ్ముడకపోతే కూడా చాలా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వ్యాపారమే పూర్తిగా నష్ట లాభదాయక అంటే చెప్పలేని విధంగా ఒక సంవత్సరం వర్షాలు బాగా పడి రైతన్నలకు మంచిగా పంటలు వచ్చినట్లయితే రైతులు ఎక్కువగా వినాయకుని విగ్రహాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఒకవేళ రైతులు ఎక్కువగా కొనుగోలు చేయకపోయినా విగ్రహాలు అయితే అమ్ముడు పోకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి వినాయకుని విగ్రహాలు తయారు చేసిన వ్యక్తులు మనకు తెలియజేయడం జరిగింది.